ఈ రోజు అయితే మనం ఎంకే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. ఎంకే కలెక్షన్స్ మనకి కొత్తపేటలో ఉందండి, అది అందరికీ తెలిసిందే. బట్ రీసెంట్గా ఒక 3-4 డేస్ బ్యాక్ అయితే మనకి ఇక్కడ చందానగర్లో స్టార్ట్ చేశారండి ఎంకే కలెక్షన్స్. రీసెంట్గా ఓపెనింగ్ అయింది. శారీస్ అయితే మంచి కలెక్షన్ ఉందండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, అన్ని పట్టు కలెక్షన్ దగ్గర నుంచి డైలీ వేరు, పార్టీ వేరు అన్నీ కూడా ఉన్నాయండి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మనం గద్వాల్ శారీస్ చూడబోతున్నామండి. గద్వాల్ కాటన్ శారీస్ ఇదిగోండి, ఇవన్నీ కూడా ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఫుల్ కలెక్షన్ అండి. కొత్త షాపు, మనకి స్టాక్ కూడా కొత్త కలెక్షన్ వచ్చింది. అండ్ కలెక్షన్ కూడా అండి అసలు హ్యూజ్ కలెక్షన్, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. వీటిల్లో వచ్చేసి మనకి చెక్స్ లో ఉన్నాయి, ప్లేన్ లో ఉన్నాయి, బుటీస్ లో ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ లో కూడా ఉన్నాయండి. సో ఈ ఫుల్ వీడియోలో
కూడా జస్ట్ శాంపిల్ డిజైన్స్ మేడం ఇవి. మన దగ్గర గద్వాలు ప్రొడక్షన్ మందే కాబట్టి మీకు దీంతో ఒక 100 చీర కావాలి పెట్టుబడుల కన్నా కూడా రెడీ చేసిస్తాం 2 డేస్ లోనే. ఎక్కువ టైం కూడా తీసుకోము. ఇది శాంపిల్ గా స్మాల్ చెక్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే జరీ లేకుండా మిడిల్ లో అంతా కూడా థ్రెడ్ వీవింగ్ చెక్స్ వస్తాయి.
బ్లౌజెస్ రావు కదా?
వితౌట్ బ్లౌజెస్ మేడం. ఇట్లా వచ్చేసి మనకి ఏంటంటే టెంపుల్ బార్డర్, క్రీమ్ కి మెరూన్ చాలా బాగుంటుంది.
ఎంత
ఇట్లా అన్ని కూడా యూనిక్ కాంబినేషన్స్ అండి. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కి
మంచి హాఫ్ వైట్.
వైట్. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్ని కూడా మన చందానగర్ లో అయితే యాడ్ అయిపోయాయండి. అన్ని కూడా హ్యాండ్లూమ్ టేస్ట్ అండి. చాలా చాలా మంచి కలెక్షన్స్, పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, ఇట్లా అన్ని కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి చందానగర్ బ్రాంచ్ కానివ్వండి, లేదంటే కొత్తపేట బ్రాంచ్ కానీ విజిట్ చేయండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్, రీజనబుల్ ప్రైస్ అండి. మార్కెట్ కంటే బెస్ట్ ప్రైస్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.